జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు వాళ్ళని పట్టించుకోవడం లేదు వాళ్ళకి న్యాయం చేయడం లేదంటూ ఈరోజైతే సెక్రటరియట్ ముందు అయితే అమర్ నిర్హార దీక్షకైతే కూర్చోవడం జరిగింది దాని గురించి అసలు మనం మాట్లాడే ఎందుకు నిరహార దీక్ష చేయాల్సి వచ్చిందనే విషయాన్ని మనతో మాట్లాడడానికి అయితే ఒక బాధితుడు అయితే ఉన్నారు ఆయనతో మాట్లాడైతే ప్రయత్నం చేద్దాం అన్న చెప్పండి ఎందుకు నిరహార దీక్ష చేయాల్సిన అవసరం వచ్చింది అన్న ఒకసారి చూడండి మా ప్రధాన సమస్య జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మేము ఇప్పుడు కాదు గత పదమూడు నెలలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము ఎలక్షన్ ముందు మన బిఆర్ మన కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్వయంగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు మాట్వ్వడం జరిగింది ఒక్కసారి మీకు అన్యాయం జరిగింది కదా ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి మేము చేయలేని పరిస్థితి మా దగ్గర పవర్స్ లేవు కదా ఒకసారి మన పార్టీ అధికారంకి వస్తే తక్షణమే మీకు న్యాయం చేస్తామని అన్నారు మేము ఇవాళ నోటి మాటలు మాట్లాడలేదు మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన మాటలు మా దగ్గర వీడియో రూపంలో కూడా ఉన్నాయన్నమాట సో కాబట్టి అది న్యాయం చేస్తారని చెప్పేసి వచ్చిన ఆశతోని మేము ఏం చేసినామంటే తిని మరల్లాన్ని వెంటనే కలవడం జరిగింది తీర్మార్ మళ్ళీ కూడా ఒకటి మాట చెప్పిండు మీ అందరికీ కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఎవరైతే నష్టపోతున్నారో ఈ గ్రామీణ ప్రాంత మెరిట్ స్టూడెంట్స్ మీ అందరూ కూడా మీకు ఉద్యోగాలు రావాలంటే మొదటగా మీరు కేసీఆర్ ఉద్యోగాన్ని ఉడగొట్టాలని చెప్పిండు ఆ మాట మేము నమ్మి మీరు ఏం చేయాలన్న అంటే మీరు తట్టబుట్ట చదువుకొని వెంటనే గ్రామాలలో వండి మీకు ఉద్యోగం కంపల్సరీ వచ్చే బాధ్యత నాదని చెప్పాడు ఓకే అని చెప్పేసి మేము పోయినామన్నా మేము ప్రతి ఒక్క గిరిజన తండలకు కానీ ప్రతి ఒక్కరు కలిసి కలిసి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి మాకు ఉద్యోగాలు వస్తే మీరు బాగుపడతారు పెన్షన్లు కాశపడకండి రైతు బంధు కాశపడకండి ఈ విధంగా మోటివేట్ చేసి మేము ఓట్లు గెలిపి ఏపించి గెలిపించినటువంటి సందర్భం ఉన్నది ఇలా యావత్ తెలంగాణ కూడా చూస్తూ ఉంది అయితే ఇప్పటికీ కూడా పార్టీ ఏర్పడిన వెంటనే ఒక నెల రెండు నెలలకు మనం అడిగితే సార్ వాళ్ళు కూడా కొత్త వచ్చారు కదా వాళ్ళు తెలియదు కదా అని చెప్పేసి మేము టైం కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇలా ఎనిమిది నెలకు అవస్థ ఉంది ఇప్పటికీ కూడా మా విషయం కూడా మాట్లాడలేదు అసెంబ్లీ సెషన్ కూడా మొత్తం అయిపోయినాయి అయితే ఏం జరిగిందంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఏ విధంగా వీళ్ళకి అన్యాయం జరిగిందో మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక సబ్ కమిటీ పెట్టడం జరిగింది ఆ సబ్ కమిటీ పెట్టి ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది అంటే త్రీ వన్ సెవెన్ జియో మీద జియో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద సబ్ కమిటీ వేశారు బాగానే ఉంది అందులో ముగ్గురు వ్యక్తులు దామోదర్ రాజనరసింహ సార్ గారు శ్రీరాబు సార్ గారు పొన్నప్రభా గారు గారు ఈ ముగ్గురు మంత్రులు అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాని మీద ప్రతిసారి త్రీ వన్ సెవెన్ జియో మీద మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప ఏ నాడు కూడా జియో నెంబర్ ఫార్టీ గురించి మాట్లాడిన సందర్భం లేదు అంటే మరి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని నామినల్గా అందులో యాడ్ చేసి వీళ్ళ ఉద్యమాన్ని అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తారా మాకు అర్థం కాని సందర్భం కాబట్టి ఇప్పుడు ఒకటే వేరుకుంటున్నామన్నా మేము ఎందుకు ఈ యొక్క చర్యకు పాల్పడ్డామంటే ఇప్పటిదాకా మేము రోడ్ ఎక్కలేదు ఎందుకంటే మనమే ప్రభుత్వాన్ని గెలిపించినాము మనమే వ్యతిరేక అర్థం ఉండదని చెప్పేసి మేము ఇప్పటిదాకా మేము సైలెంట్గా ఉన్నాం కానీ వీళ్ళు చూస్తూ ఉంటా చూస్తూ ఉంటే కాలం గడుస్తూనే ఉంది కానీ మా సందర్భం ఎప్పుడు కూడా థియట్లేదు కాబట్టి ఇంకా మనకు కూడా వేరే దారి లేదు మనం నిరసన వ్యక్తం చేద్దాం మేమే ముట్టడి చేయలేదు మేము నిన్న ప్రజా కూడా వెళ్ళడం జరిగింది ప్రజా వెళ్తే అక్కడ మార్నింగ్ తొమ్మిది గంటల పోతే రాత్రి రెండున్నర వరకు అక్కడే ఉన్నాం మేము ఆ అక్కడ చిన్నరెడ్డి సార్ గారు ఉన్నారు ఆ సార్ మాకు బాగా స్పందించారు కానీ కమిటీ సభ్యులకు కాల్ చేస్తే ఎవరు కూడా ఫోన్ అప్ చేయలేదు మాకు ఆఫీషియల్ ప్రశ్న ఇస్తే మేము వెళ్ళిపోతామంటే వాళ్ళు ఫోన్ పికప్ చేయలేదు సార్ మేము ఇక్కడే ఉంటామంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అన్నలు వాళ్ళంతా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నారు మేము మేము తండా నుంచి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాము సార్ మాకు ఇక్కడ హైదరాబాద్ ఎక్కడ ఉండాలి మాకు తెలియదు ఒక్క పూట ఇక్కడ ఉంటాము మార్నింగ్ మళ్ళీ మా యొక్క నిరసన వ్యక్తం చేస్తామంటే లేదు లేదు ఇది పబ్ పబ్లిక్ యొక్క ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ మీరు ఇక్కడ ఉండొద్దు చాలా లాండరీ ఇష్యూస్ అని చెప్పేసి మమ్మల్ని బలవంతంగా లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసి మమ్మల్ని మధ్యలో ఎక్కడ వదిలేశారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంటే స్వేచ్ఛ నిరసన చేసే స్వేచ్ఛ ఇస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు ఇప్పుడు చూస్తేనే అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటారు ఎట్లా చూడొచ్చంట అవును మేము చాలా సంతోషపడము ఆ మాట అనగానే అరే మనకు ఉన్నటువంటి సమస్యను వ్యక్తపరచుకోవచ్చు అని అన్నాడు కదా గత ప్రభుత్వం ఏంటంటే ఒక మాట మాట్లాడితే చాలు వచ్చి వాళ్ళు అరెస్ట్ చేసుకునే వాళ్ళు మరి ఇతను మనకు మంచి ఫ్రీడమ్ ఇచ్చారని చెప్పి సంబరపడ్డాం కానీ ఇవాళ చాలా బాధపడుతున్నాం ఒక ముక్క మాట్లాడిన మీరు చూస్తున్నారు మాట్లాడనేక ముందే పోలీసులు అన్నవాళ్ళు వచ్చి కూడా మనం అక్రమంగా తీసుకువెళ్ళడము గుంజుకు వెళ్ళడము ఇది మాకు చాలా బాధాకరము ఇది మాత్రం సరైన పద్ధతి ఎందుకంటే మనము భారతీయ పౌరు పౌరునిగా మన యొక్క సమస్యలు మనం వ్యక్తపరిచిన అవకాశం కల్పించాలి మొదటిగా ఒక నిరుద్యోగునికి మీరు న్యాయం చేస్తున్నారంటే అది మెయిన్ కాన్సెప్ట్ ఎందుకంటే నాకు అన్యం జరిగింది నేను చెప్పుకుంటే ఇది తెలుస్తే కదా అమ్మ కూడా అడగంది అన్నం పెట్టిందని అంటారు కాబట్టి నాకు ఎట్లా అన్యం జరిగిందో నేను చెప్పుకుంటే మీకు అర్థమవుతుంది అంతేకాని నేనేమో చెప్తున్నాడు వినకడ ముందే నన్ను అరెస్ట్ చేస్తే మీకు ఎట్లా అర్థమవుతుంది కాబట్టి ఆంధ్ర అధికారు ఎవరైతే ఉన్నారో టీఎస్ఎల్ పేరు చైర్మన్ అతను చాలా అంటే చాలా మోసం అన్న మమ్మల్ని ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఉందని నోటిఫికేషన్లో మాకు మెన్షన్ చేయలేదు జస్ట్ ఫార్టీ సిక్స్ అని మాత్రం రాసిడన్న ఇవాళ సెక్రటరీకి ఒక పర్సన్ రావాలంటే తెలియని పర్సన్ రావాలంటే మన ఇక్కడ నుంచి కరెంట్ లొకేషన్ పెడతాం ఆ కరెంట్ లొకేషన్ పెడితే అతను గూగుల్ మ్యాప్ రాబడ చూసుకుని రాగలుగుతాడు కానీ ఈ దుర్మార్గ కూడా ఏం చేసిందంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అని పెట్టిన కంటే దాని విధి విధానాలు ఎక్కడ కూడా పెట్టలేదు పబ్లిక్ డొమాన్లో పెట్టలేదు టీఎస్ఎల్ పెరుగు బోర్డులో కూడా పెట్టలేదు అయితే గతంలో కూడా ఈ యొక్క పోలీస్ కన్ రిక్రూట్మెంట్ జరిగింది ఈ కొత్తగా జరగలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పద్నాలుగులో కూడా జరిగింది కదా అందులో కూడా సివిల్ ఏఆర్ టీఎస్ఎస్బి బిడ్డలు మూడు కేటగిరీస్ ఉంటాయి ఇవి బాగానే జరిగారు అంటే రెండు సార్లు కూడా బాగానే జరిపారు అది రెండు వేల ఇరవైలో కూడా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది కదా అయితే టీఎస్ఎస్బీ జాబ్లో అన్ని స్థాయి పోస్టులు అందరికీ కూడా తెలిసిన విషయం మరి ఈసారి కూడా అదే విధంగా ఇస్తున్నారు మేము అనుకున్నాము సరే నువ్వు దాన్ని కొత్తగా ఇస్తున్నప్పటికీ నువ్వు కొత్త విధానాలు తెచ్చినప్పుడు మాకు చెప్పలే వద్ద చెప్పలే కదా మరి నేను హైదరాబాద్లో పుట్టాలను పుట్టకూడదన్నా తప్ప నేను నేను ఒక్కే కాదు ఇక్కడ ఉన్న మిత్రులందరూ ఒకసారి చూపెట్టాన్ని వీళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో పుట్టి ఉంటాయి కనుక ఒక మాట చెప్తున్నా హైదరాబాద్లో సంగారెడ్డి కానీ రంగారెడ్డి కానీ ప్రాంతంలో పుట్టి ఉంటే వీళ్ళంతా కూడా కానిస్టేబుల్ కాదు వీళ్ళంతా కూడా సబ్ ఇన్స్పెక్టర్ అయ్యేవాళ్ళు వీళ్ళంతా కూడా ఎస్సే జాబ్లు కొట్టేవాళ్ళు ఓపెన్లో వల్ల ఓపెన్లో కొట్టాలి ఎందుకంటే చార్మినార్ జోన్లో నూట డెబ్బై మార్కులకు ఎస్ఐ జాబ్ మా అంద మిత్రులందరి టూ ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ టూ థర్టీ మార్క్స్ వచ్చిన వీళ్ళంతా కూడా అంటే గ్రామీణ ప్రాంతంలో మా తప్ప అది నేను అడుగుతున్నా అంటే పుట్టుకు ఆధారంగా జాబ్ ఇస్తున్నారు కానీ మా ప్రతిభను చూసి జాబ్ ఇవ్వట్లేదు ఇది ఎక్కడ అన్యాయము ఇది ఎక్కడ అరచకము దేశంలో అన్ని రాష్ట్రాలు ఉన్నాయి అట్లనే చేస్తున్నారా అదే ఆ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ జిల్లా ఏపీలో వినివత్సరాలు ఈ విధంగా ఇస్తున్నాడా ఆ టీఎస్ఎస్ బిల్ రాష్ట్ర స్థాయిని భర్తీ చేస్తున్నాడు మార్కులు ఆధారంగా ఇస్తున్నాడు మరి ఎందుకు ఆ చర్య పారపడాడు నేను చెప్తాది ఎందుకంటే ఇక్కడ సెవెంత్ క్లాస్ బోనోఫైడ్ పెట్టి లోకలైజేషన్ సెవెంత్ క్లాస్ పెట్టి నాన్ బార్డర్స్కి ఉద్యోగ అవకాశం కల్పించి తెలంగాణ బిడ్డలకు కొట్లాడి తెచ్చుకుని తెలంగాణలో ఇలా మాకు ఉద్యోగం రాని పరిస్థితి జరుగుతుంది కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు దీన్ని తక్షణమే దీన్ని మీరు అబ్జర్వ్ చేయాలి అబ్జర్వ్ చేసే ఎందుకు ఆ విధంగా జరుగుతుంది మీకు గత ప్రభుత్వాన్ని చాలా అన్యాయం చేసిండు ఆ ప్రభుత్వానికి చాలా రిమార్ట్ రావడానికి ఫస్ట్ జియో నంబర్ ఫార్సి మేము ప్రధాన కారణం ఎందుకంటే మాకు అన్యం జరిగింది కాబట్టి మేము రోడ్ ఎక్కినాము ఈ ఇతని వల్లనే ఆ పార్టీ ఓడిపోయింది ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మంచిగానే ఉంది ఇప్పటివరకు వ్యతిరేకత కనుక స్టార్ట్ అయితే మాత్రం దాని ప్రధాన కారకుడు వివి శ్రీనివాసరావు అవుతాడు రెడ్డి గారు ఈ యొక్క మాటను మాత్రం దృష్టిలో పెట్టుకోండి తక్షణమే మాకు న్యాయం చేయండి మీరు ఇచ్చిన మాటే మేము వేరే గొంతమ్మ కోరికలు అడగట్లే మీరు ఇచ్చిన అధికారంలోకి వచ్చిన వెంటనే జివో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకైతే న్యాయం చేస్తా అన్నారు ఇప్పుడు చూస్తే ఎనిమిది నెలలు అయిపోయింది అంటే వాళ్ళు వాళ్ళకి అధికారం అధికారంలోకి వాళ్ళు వచ్చారు కానీ మీకు ఇప్పటివరకు న్యాయం జరగాలి ఎట్లా కూడా అంటారు అంటే ఒక బాధితులుగా మీరు ఏం చెప్తారు మీరు నమ్మి గుంకుసేటువంటి ప్రయత్నం అని అనుకోవచ్చు ఎందుకంటే ఇవాళ మాట ఇచ్చిన వాళ్ళందరూ కూడా పదవులు వచ్చినాయి వాళ్ళు మంచి సింహాసనం ఎక్కారు కానీ ఇలా మేము రోడ్డు పని తిరుగుతున్నాం కానీ మాకు న్యాయం చేస్తున్న అయితే మేము వదిలిపెట్టామన్నా ఈ నిరసన ఇట్లా తెలుపుతున్నాం ఇక్కడ కాకపోతే ఇంకొక గడ మొత్తంగా తెలంగాణ గడ్డ మీద ఎక్కడికైనా కూర్చున్న స్వేచ్ఛ మాకుంది సరే ఇర సెక్రటరీకి వచ్చినాం ఈ పోలీస్ పోలీస్ కూడా తరమేస్తున్నారు సార్ ఈ ప్లేస్ కాదు ఇంకో వేరే ప్లేస్ లో కూర్చున్నాం మేము రేపు మళ్ళీ ప్రజల వరకు పోతాం రేపు మళ్ళీ ఇంకెక్కడికైనా అసెంబ్లీకి అడిగిపోతాం కానీ మా యొక్క మాకు మా డిమాండ్స్ నెరవేర్చే వరకు మేము అయితే ఊరుకునే పసిన లేదా రాబోయే రోజుల్లో కార్యాచరణ కార్యాచరణ హామీ నెరవేర్చి దాకా మేము ఇలానే చేస్తాము మా ని మేము శాంతియుతంగానే చేస్తాం మేము ప్రభుత్వానికి అయితే వ్యతిరేకంగా చేయము మేము ముట్టడానికి కరగం ఇప్పటిక చేయలేదు బట్ చేయాలనుకుంటే మాకు పెద్ద పని కాదు కానీ వాళ్ళు న్యాయం చేస్తారంట ఒక చిన్న ఆశయతో మాత్రం ఇప్పటిదాకా శాంతియుతంగానే మేము చేస్తున్నాము చదువుకున్న విద్యార్థిగానే మేము వ్యవహరిస్తున్నాం తప్ప మేము అన్నలు కూడా మేము బాగానే కోపరేషన్ చేస్తున్నాము ఆ సార్ వాళ్ళు కూడా మాకు బాగానే కాపరేషన్ చేస్తున్నాం అబద్ధపడదు కానీ మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇది న్యాయబద్ధమైన డిమాండ్ కాబట్టి అంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే పనిపాటలు లేని వాళ్ళు నిరసనలు ధర్నాలు చేస్తున్నారు అంటున్నారు ఎట్లా కూడా ఆ మాట చాలా బాధకరం అతను చదువుకున్న వ్యక్తి అని అనుకుంటున్నా బట్ చదవలేని చదవలేని వ్యక్తులు అట్లా మాట్లాడుతారు చదువుకున్న వ్యక్తి అట్లా మాట్లాడు ఒక చదవలేని వ్యక్తి అట్లా చదువులేదు చెప్పి మాట్లాడతారు కాబట్టి అది దాన్ని మేము ఖండిస్తున్నాం అట్లా అబద్ధం అట్లా మాట్లాడదు తప్పదు